తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
నేను ఇంట్రోలో చెప్తూ మీకు కొన్ని రాళ్ళ దెబ్బలు తగిలినాయి అని చెప్పాను. అలాగే వాటిలో కొన్ని రాళ్ళు శత్రువులకు ఇచ్చింది కూడా మీరే అని చెప్పాను. ఒప్పుకుంటారా దాన్ని?
ఆ! ఒకటి గుర్తుంది. అది ఒకటి మాత్రం ఒప్పుకుంటా.
<laughs> Sir okay. ఆహ్, ఇంకొక చిన్న విషయం సార్. నటుడిగా మీ వయసు నలభై సంవత్సరాల పైన. మ్ మనిషిగా నా వయసు ముప్పై ఐదు సంవత్సరాలు. సో, మీరు చూడని సక్సెస్ లేదు. మీరు ఇవ్వని ఇంటర్వ్యూ లేదు. సో, ఈరోజు నేను కొత్తగా మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తా, నేనేదో అద్భుతం చేస్తానని చెప్పట్లేదు. అయితే మీ ప్రయాణంలో మీరు వివిధ ఇంటర్వ్యూల్లో, వివిధ సందర్భాల్లో చెప్పిన మాటల మీద కొన్ని ప్రశ్నలు, కొన్ని నేను మీకు అభిమానిగా మారిన సందర్భాలు ఇవున్నాయి. వాటి గురించి మాత్రం మాట్లాడుకుందాం. దీన్ని ఒక ఇంటర్వ్యూగా చూడొద్దు. ఒక ఇంటరాక్షన్‌గా మనం ప్లాన్ చేసుకుందాం.
అలాగే.
హ్మ్. ఇంటర్వ్యూలోకెళ్ళే ముందు సార్, నాకు మామూలుగా అలవాటు ఏందంటే గెస్ట్ వచ్చినప్పుడు ఆ గెస్ట్‌తో నాకు ఒక ఫ్యాన్ మూమెంట్ ఉంటది. ఎందుకంటే మీలాంటి వాళ్ళందరిని చూసే మేము ఇక్కడ ఉన్నామంటే ఏదో నేర్చుకొని ఇక్కడికి వచ్చామన్నమాట. సో, మీ విషయంలో నా ఫ్యాన్ మూమెంట్ ఏందంటే ఆహ్, 'ఖడ్గం' సినిమాలో ఆ ఆర్మీ ఆఫీసర్ క్యారెక్టర్ అనమాట. అంటే ఒక పెద్ద వర్షం పడతా ఉంటది. ఆ వర్షం రోజంతా పడద్ది. కానీ ఒక మెరుపొస్తది. అది ఒక సెకండ్ ఉంటది. ఆ రోజు ఇంపాక్ట్ తెల్లారి లేసిన తర్వాత అందరూ "అబ్బా! నిన్న ఒక పిడుగు పడిందిరా, ఒక మెరుపొచ్చిందిరా" అంటారు. 'ఖడ్గం' సినిమాలో మీ క్యారెక్టర్ అటువంటిది. నాకు ఆ క్యారెక్టర్ చేస్తున్నప్పుడు గాని, ఆ క్యారెక్టర్ మీకు కృష్ణవంశీ గారు చెప్పినప్పుడు గాని, ఆ సందర్భంలో జరిగిన మాటలు గాని, ఏదన్నా కొన్ని విషయాలు నాకు ఆ సీన్ గురించి కావాలి సార్.
ఆల్రెడీ ఇంతకుముందు కూడా ఈ విషయం నేను చెప్పాను.
సార్.
కృష్ణవంశీ సినిమాలో నేను ఇంచుమించు చాలా సినిమాల వరకు నేను మెయిన్ క్యారెక్టర్లు వేస్తుంటా.
సార్.
ఎప్పుడైనా టక్కన వాడు ఫోన్ చేసి, రే శివాజీ ఇది ఒక్కటే సీను నువ్వే చేయాలన్నప్పుడు ఈ సినిమా నేను ఫస్ట్ నేను చేయనన్నా.
సార్.
ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పా, ఖడ్గం నేను ఇంతకుముందు నీ దగ్గర మెయిన్ క్యారెక్టర్లు చేశాను చాలా, ఇవి వచ్చి నేను వచ్చి ఒక వన్ డే చేసి వెళ్ళిపోవటం అన్నది న్యాయం కాదని, నువ్వు ఒకసారి ఆలోచించరా ప్లీజ్, నాకు నువ్వు చేస్తే బాగుంటుంది అనిపించింది.
సార్. హ్మ్.
ఈ ప్రకాష్ రాజ్ వీళ్ళు కూడా అటు చేయనంటుంటే ఎందుకు ఎన్నిసార్లు బతిమాలుతా ఉంటే లేదు ఈ క్యారెక్టర్ వాడే చేయాలి.
హ్మ్.
తెల్లగట్ల మూడు గంటలకు ఫోన్ చేసి నాలుగు గంటల షూటింగ్ అన్నాడు.
<laughs>
నేను వెళ్ళను నిజంగా, వంశీ కాబట్టి వెళ్ళా.
ఓకే.
అంటే వంశీ అంటే అంత ఇష్టం నాకు.
సార్.
నాలుగు గంటలకి ఏదో సాంగ్ జరుగుతుంది, ఎండింగ్ వచ్చి శాల్యూట్ కొట్టి వెళ్ళిపోతాను.
హ్మ్.
తర్వాత నిన్ను నైట్ ఇబ్బంది పెట్టను రా, నీ గురించి నేను పగలే చేస్తానని నాయుడు గారి స్టూడియోలో అక్కడ సెట్ వేశారు, ఇండోర్ అది ఆ సీన్.
హ్మ్. ఓకే.
అంత సీరియస్గా ఉన్న ఆ సీన్లో డైరెక్టర్ యాక్షన్ చెప్పబోయే ముందంతా మేము నవ్వుతూనే ఉన్నాం. నేను, ప్రకాష్ రాజు, రవితేజ, శ్రీకాంత్, బేసిక్ అందరం కెరీర్ స్టార్టింగ్ నుంచి ఫ్రెండ్స్ అవ్వటం వల్ల, వంశీ బాగా క్లోజ్ అవ్వటం వల్ల అంత సీరియస్గా తీసుకోలే దాన్ని.
హ్మ్. అవును. సార్.
పైగా నేను వేరే షూటింగ్‌కెళ్ళాలి అది చేసి.
హ్మ్. హ్మ్.
వీళ్ళ జోకులు ఏంటంటే ఈరోజు అవ్వదురా అని. కానీ వంశీకి ఆ సీన్ తెలుసు, ఆగిపట్టు ఆ సినిమాకి చాలా ఇంపార్టెంట్ సీను.
కరెక్ట్.
అది పక్కా ప్రొఫెషనలే చేయాలి అన్నదేదో ఉంది అతని బ్రెయిన్‌లో.
హ్మ్.
నాలుగు కెమెరాలు పెట్టాడు.
సార్.
ఆ టెన్షన్‌లో అతను ఉండగా ఒక పక్కన తేజ్ మాటలు రాస్తున్నాడు.
సార్.
వంశీ నన్ను వచ్చి ఒకసారి డైలాగ్ చూడరా చూడరా అంటున్నాడు. కానీ మేము నలుగురు ఇక్కడ జోకులు వేసుకుంటూ కూర్చున్నాం. కాబట్టి విపరీతంగా నవ్వుతున్నాం.
హ్మ్.
ఓకే, ఒక అరుపు అరిచాడు, సైలెన్స్ వస్తావా అని.
కోపం వచ్చేసింది.
డెఫినెట్గా వస్తుంది. సీరియస్ సీన్లో మేము జోకులు వేసుకుంటూ కూర్చుంటే ప్రకాష్ అందరూ ఒకటే షాట్ ఓకే,
బా!
ఒకటే షాట్ ఓకే.
హ్మ్.
మరి తర్వాత తర్వాత క్లోజ్లో ఉన్నది తీసాడు అని తెలియదు కానీ సింగిల్ షాట్ ఓకే అది.
హ్మ్. సార్.
ఇప్పటికీ నేను ఐదు వందల పైన సినిమాలు చేసినాను. నన్ను ఇంకా ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఖడ్గం గురించి అడుగుతానంటే ఆ credit goes to Krishna Vamsi only.
Sir.
అవును.
అండ్ కొంచెం ఎక్స్‌టెన్షన్ క్వెషన్ సార్ దీనికి.
యా ప్లీజ్.
మొన్న సర్జికల్ స్ట్రైకు సంథింగ్ ఇవన్నీ జరిగినాయన్నమాట. మనమంతా చూసాము.
అవును,
దేశమంతా గర్వించే మూమెంట్. ఆహ్, ఆ సమయంలో నాకు మీరు చెప్పిన డైలాగ్ గుర్తొచ్చిందనమాట. పైనున్న వాళ్ళు శాంతి, శాంతి అని చెప్పి మమ్మల్ని ఆపుతున్నారు గానీ, రెండే రెండు నిమిషాలు ఆపి చూడ వదిలి చూడండి అంటే, ఆ రోజు సర్జికల్ స్ట్రైక్ అప్పుడు జరిగింది అదే.
అది జరిగింది.
కొన్ని నిమిషాలే వదిలింది మన సైన్యాన్ని.
అవును,
సో, అసలా నాకు ఆ ఆ ఇన్సిడెంట్‌లో ఆ సీన్ పెట్టుకొని చూసాననమాట. ఒక రకమైన గూస్
అందరూ పంపించారు ఆ రోజు నాకు. ఎన్ని ఇలాంటి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వచ్చినా, ఇలాంటి సర్జికల్ స్ట్రైక్స్ వచ్చినా కూడా ఇది బాగా రొటేట్ అవుతుంది.
సార్. సార్.
చాలామంది పంపించారు ఆ రోజు నాకు. అవును.
అండ్ సార్ అంటే నేను ఈ క్వెషన్ చాలా తర్వాత అడుగుదాం అనుకున్నాను. కానీ సందర్భం వచ్చింది కాబట్టి ముందే అడుగుతున్నాను. మరోలా అనుకోవద్దు. ఈ మధ్య కాలంలో కృష్ణవంశీ గారు చాలా తక్కువ ఇంటర్వ్యూలు ఇచ్చారు. మన ఖడ్గం రీ రిలీజ్ అప్పుడు మాత్రం నేను ఆయన్ని కలిశాను. అలాగే కొన్ని ఇంటర్వ్యూలు ఇచ్చారు. బట్ ఏ సందర్భంలో అయినా సరే రవితేజ గారి ప్రస్తావన వస్తే నెక్స్ట్ క్వెషన్ అనేస్తున్నారాయన. రవితేజ గారి గురించి మాట్లాడడానికి కృష్ణవంశీ గారు ఇష్టపడట్లేదు. వాళ్ళిద్దరికీ మీరు చాలా క్లోజ్ పర్సన్. ఏం జరిగింది సార్?
Next question. అది నాకు సంబంధించిన విషయం కాదు. నాకు ఇద్దరు స్నేహితులు, నాకేం జరిగిందో నాకు తెలియదు.
హ్మ్. సార్.
అందరికీ కొత్తగా చెప్పక్కర్లేదు. నేను ఉన్నది ఉన్నట్టే మాట్లాడతా కదా.
సార్.
గాలిలోంచి సృష్టించి ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య జరిగింది నేను చెప్పలేను. కాబట్టి next question.
హ్మ్. Next question. Okay. Agree sir. And Amrutham serial sir. Amrutham serial గురించి మీరు చాలా సార్లు చెప్పారు. మేము కొన్ని సంవత్సరాల నుంచి దాన్ని రిపీట్‌గా చూస్తూనే ఉన్నాము. నాకు ఒకటే ఒక క్వెషన్ ఉంది అమృతం సీరియల్ మీద. ఆ సీరియల్ నుంచి నేను బయటకొచ్చాను. కానీ నా తప్పు లేదు. ఈ ఒక్క స్టేట్మెంటే మీరిచ్చింది ఇప్పటివరకు దాని గురించి మాట్లాడింది. అసలు ఎందుకు బయటకొచ్చారు? ఏం జరిగింది అనేది కాస్త వివరంగా కావాలి సార్. అంటే ఆహ్, sorry to interrupt you.
నా తప్పులే. Yeah,
అంటే ఇది మాత్రం సమాధానం కావాలి. ఎందుకంటే అమృతం అనేది కొన్ని కోట్ల మందికి సంబంధించిన ఎమోషన్. అమృతంలో మీరు మాత్రమే మేము రిలేట్ చేసుకున్న క్యారెక్టర్. సో, తర్వాత చాలామంది చేసుండొచ్చు. హిట్టే. కానీ శివాజీ రాజా ఆ క్యారెక్టర్‌కి మాకు గుర్తుండిపోయే క్యారెక్టర్. మీరు ఎందుకు బయటికెళ్ళిపోయారనేది కొన్ని జనరేషన్‌లకి మిగిలిపోయిన ప్రశ్న. దానికి సమాధానం మాత్రం కావాలి.
ప్రాణం పోయినా అబద్ధం మాత్రం ఆడను.
సార్.
ఇక్కడ నా తప్పు లేదు, వాళ్ళ తప్పు లేదు.
సార్.
ఒక హిట్ వచ్చాక తలకు ఒక కిక్ వస్తుంది.
సార్.
మంచి హిట్లో ఇది నా వల్ల, ఇది నా వల్ల, నా వల్ల అని అక్కడ వచ్చిన ఈగో ప్రాబ్లమ్స్ ఏమైంది, అలాంటిది ఏదైనా జరుగుంటుంది.
హ్మ్. హ్మ్.
నేనేదో డబ్బింగ్ చెప్పడం లేట్ అయిందని వాళ్ళు ఏదో అలిగి నా మీద ఏదో ప్రోమో రిలీజ్ చేశారు, ఈ కోడి కుయ్యకపోతే ఆగిపోతుందా అలాంటిది ఏదో.
హ్మ్. సార్. ఓకే.
వెంటనే నేను వేరే నా ఓన్ ప్రొడక్షన్ స్టార్ట్ చేసి నేనేదో ప్రోమో, ఈ ప్రోమోల వల్ల వచ్చిన గ్యాప్ తప్పితే నాకు వాళ్ళంటే విపరీతమైన గౌరవం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే గంగరాజు గారు కానీ, ఆ టీం కానీ, చంద్రశేఖర్ కానీ, దానికి సెంధిల్ కెమెరా,
అవును సార్.
వీళ్ళంతా టీం, వీళ్ళంతా చాలా అంటే బాగా డెడికేషన్ ఉన్న వ్యక్తులు వీళ్ళందరూ కదా.
సార్.
ఇప్పుడున్న ఈ వయసులో ఉన్న ఈ నాలెడ్జ్లు ఉంటే నేను దాంట్లో తప్పుకోను
ఓకే.
కదా. ఒక ఒక వయసులో ఒక ఎమోషన్ ఉంటుంది, స్పీడ్ ఉంటుంది.
స్పీడ్ ఉంటది బాడీలో.
అప్పుడు సినిమాలు బిజీ, ఇది బిజీ, వీళ్ళు అడిగిన డేట్ ఇవ్వాలి, ఇవాళ చెప్పి రేపు డబ్బింగ్ చెప్పేయాలి, ఇలాంటి కొన్ని ప్రెజర్స్ ఉంటాయి.
సార్.
దాంట్లో ఏమన్నా మిస్టేక్ జరిగించో చెప్పకుండా శివాజీ రాజా తప్పు మాత్రం వన్ పర్సెంట్ కూడా ఉండదు.
హ్మ్.
షూర్. నేను ఆ తర్వాత నేను అమృతం చూడలే.
సార్.
నేను అమెరికా కానీ ఎక్కడికైనా వెళ్తే తెలుగు వాళ్ళు కనిపిస్తే, సార్ మాకు ఇది ట్రస్ట్ బస్టర్ సార్, మాకు ఈ పనిలో పొద్దు నుంచి సాయంకాలం వరకు ఉండి ఒక్కసారి ఒక ఎపిసోడ్ చూస్తుంటాం సార్ అంటారు.
హ్మ్.
ఆ ఎపిసోడ్లన్నీ మేము చాలా ఆడతా పాడతా చేసినాయి.
సార్.
నేను కానీ, గుండె హనుమంతరావు కానీ, ఝాన్సీ గారు కానీ అందరూ. నేను ఇప్పటికీ చెప్తున్నా, నాలో ఏ ఈగో లేదు. క్రెడిట్ గోస్ టు గంగరాజు గారు, అయిందే క్రెడిట్.
సార్.
కానీ తెర మీద కనిపించే నా క్రెడిట్ కూడా ఉంటుంది.
అంతే కదా సార్.
నేను ఎంత ఇంప్రవైజ్ చేయాలో దాన్ని చెడగొట్టకుండా.
హ్మ్.
ఆయన నా తర్వాత తర్వాత అబ్జర్వ్ చేస్తుంది అంటే అంటే గంగరాజు గారి దగ్గర ఆయన ఏదైనా ఒక డైలాగ్ రాస్తే ఆ ఇంప్రెషన్లు మేము మారుస్తే దాన్ని ఆయన అలిగాడు అన్న విషయం తెలిసేది.
ఓకే.
నాకు ఆర్టిస్ట్గా నాకేంటంటే, నేను ఏదో ఇంప్రవైజ్ చేసాను, దీన్ని బిల్డప్ చేసుకుంటున్నాను కదా, ఒక డైలాగు రెండు డైలాగులో మారిస్తే అది మాకు వచ్చి చెప్తే బాగుండేది, మూడో వ్యక్తి వచ్చి నాతో చెప్పడం ఏంటన్నది కూడా నాకు ఫీల్ అయ్యా కదా.
ఓకే.
ఆయన ఆయన రైటింగ్లోనూ ఆయన దాంట్లో ఆయన గొప్ప, కానీ నా ప్రొఫెషన్లో నేను కూడా గొప్ప.
<clears throat> అంతే కదా!
ఇక్కడ వచ్చిన క్లాష్, ఈ మధ్యలో వ్యక్తులు ఉంటారుగా, ఎక్కడైనా అంతే.
హ్మ్. సార్.
జరిగిందైతే ఇది. మరి వేరే ఏమన్నా ఉంటే మీరు గంగరాజు గారిని అడగండి, నాకైతే ఐడియా లేదు. నేనైతే మర్చిపోయాను. ఒక క్రికెట్ మ్యాచ్కి విజయవాడ వెళ్ళి నేను, వెంకటేష్ గారు, శ్రీకాంత్ వెళ్ళి రావటం వన్ డే లేట్, అది వెళ్ళటం, నేను డబ్బింగ్ ఏమైనా రా విజయవాడలోనూ వచ్చాక చెప్తాను అన్నది కొంచెం
హ్మ్.
సరిగ్గా చెప్పలేకపోయి ఉండొచ్చు నేను కదా.
ఓకే.
అదేదో హర్ట్ అయ్యారని తెలిసింది. నాకు తెలిసిందైతే నా ప్రొఫెషన్ మీద ఒట్టి ఇంతే.
సార్.
అవును.
అండ్ అమృతంకి ఆహ్, చంద్రశేఖర్ యేలేటి గారు.
హ్మ్. అవును.
అంటే ఆయన తర్వాత సినిమాలు చేశారు సార్ డైరెక్టర్‌గా.
హ్మ్.
అంటే ఒక మాట అనొచ్చు. ఆహ్, సిరివెన్నెల గారి గురించి త్రివిక్రమ్ అంటారు.
హ్మ్.
తెలుగు సినిమాకి, తెలుగు సా సినిమా సాహిత్యానికి నోబుల్ స్థాయి సాహిత్యం రాయగల కవి ఆయన. అలా అమాయకంగా మన దగ్గర ఉండిపోయారు అని చెప్పేసి సిరివెన్నెల గారు ఒక మాట అంటారు.
అద్భుతం ఆయన చెప్పింది.
ఆ!
త్రివిక్రమ్ గారు చెప్పింది అద్భుతం.
హ్మ్.
చిన్న మాట్లాడొచ్చా?
చెప్పండి సార్. చెప్పండి సార్.
నాది సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారి తండ్రి కొడుకుల అనుబంధం. వాళ్ళ అబ్బాయి పేరు రాజా, నా పేరు రాజా.
అవును సార్. <chuckles>
నేను ఎప్పుడు స్టార్టింగ్ అంటే కళ్ళు సినిమాకి తెల్లారింది, నా ఫస్ట్ సినిమాకి తెల్లారింది ఇలా ఉండే పాట రాసింది ఆయనే, పాడింది ఆయనే.
సార్.
దాంట్లో చిన్న క్యారెక్టర్ కూడా చేశారు. అది ఆయనకి కళ్ళు సినిమా అన్నది సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారికి మూడో నాలుగో సినిమా అనుకుంటా.
సార్.
కానీ లొకేషన్లో ఉండేవారు ఎప్పుడు. ఆయనకు అవసరం లేదు. లిరిక్ రైటర్కి లొకేషన్లో ఉండవలసిన అవసరం లేదు.
అవును.
మా ఎంవీరావు గారి మీద గౌరవం, అప్పుడప్పుడే పైకి వస్తున్న ఇది ఉంటుంది కదా, దానివల్ల ఇద్దరం కలిసి వైజాగ్ బీచ్లో నడిచినవి కానీ, ట్రైన్ జర్నీలు కానీ, నన్ను వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి, నన్ను రఘు గారిని వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళింది కానీ, వైజాగ్ దగ్గర అది ఏదో ఊరు, ఒక మూడు నాలుగు గంటల ప్రయాణం అనుకుంటా.
సార్. సార్.
దాని తర్వాత మద్రాసులో సీతారామ శాస్త్రి గారితో నా ప నా జర్నీ బోరు కొడితే, అప్పుడు సెల్ ఫోన్లు కూడా రాలేదుగా, ఏదో పిపి ఫోన్లు ఉండి బోరు కొడితే సాలిగ్రామంలో ఉండే వాళ్ళ ఇంటికి వెళ్ళేవాడిని.
సార్.
ఒక మూడు నాలుగు నందులు వెనకాల కుర్చీ చేసుకుని ఆయన
హ్మ్.
నాకు డాడీ నాకు ఎప్పుడు వస్తున్నాను నంది అడిగేవాడిని, ఈ నందులు నీయరా అనేవాడు.
<chuckles>
అలాగే ఆయన పద్మశ్రీ వచ్చాక నేను ఆఖరిసారి కలిసింది అయితే మధ్యలో ఎప్పుడైనా కలవటం, తర్వాత ప్రపంచం గర్వించదగిందాక త్రివిక్రమ అన్నారా ఆయన అన్నారే, అంత గొప్ప రైటర్ అయిపోయాక కలవటం తక్కువైంది.
సార్. హ్మ్.
ఆయన పద్మశ్రీ వచ్చాక మార్నింగ్ వెళ్ళి టైట్ హగ్ చేసుకుని ఇద్దరం, డాడీ అంటే రాజా అని బొకే ఇచ్చి పది నిమిషాలు ఆయన దగ్గర కూర్చొని వచ్చాను.
సార్.
అదే లాస్ట్ కలవటం.
సార్. ఆ! అంటే అదే మీకున్న అనుభవం అది వచ్చేసింది బయటకి.
అవును, ఆయనతో నా జర్నీ ఏంటంటే అంత కొడుకులాగా.
<chuckles> సార్.
అవును,
అయితే నేను ఆ కంపారిజన్ ఎందుకు వాడానంటే, చంద్రశేఖర్ యేలేటి గారి స్క్రీన్ ప్లే సార్, ఇంటర్నేషనల్ సినిమాకి కొలమానంగా ఉంటది ఆయన సినిమాలో స్క్రీన్ ప్లే.
డౌటే లేదు. అతను చేసిన పదమూడు ఎపిసోడ్ల అనుకుంటా అమృతం వేరే లెవెల్లో ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
అవును,
అండ్ అలాగే ఆయన చేసిన సినిమాలు గాని, 'అనుకోకుండా ఒకరోజు', అయితే గాని, 'సాహసం' గాని అద్భుతమైన స్క్రీన్ ప్లే.
అయితే నేను చేశాను.
హ్మ్.
అవును, అవును.
అవును. ఆహ్, అయితే దర్శకుడుగా ఆయనకి రావాల్సినంత సక్సెస్ రాకపోవడానికి కారణం ఏంటి సార్? మీరేమనుకుంటున్నారు?
అతను స్లో అండ్ స్టడీ అనుకుంటున్నా.
సార్.
అతను అందరిలా పరిగెత్తే వ్యక్తి కాదు.
సార్.
నేను అబ్జర్వ్ చేసింది ఎంత అబ్జర్వ్ చేస్తుంటాను చంద్రశేఖర్ని.
సార్.
మ్యాక్సిమం ఒక త్రీ మంత్స్ అంతేగా, థర్టీ థర్టీన్ ఎపిసోడ్స్ అంటే నాలుగులు త్రీ మంత్స్ ఫోర్ మంత్సేగా.
హ్మ్. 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 తర్వాత ఆయన సినిమాలు కూడా వచ్చినాయి కదా!
తర్వాత సినిమా కూడా ఒక సినిమా చేశాను. తర్వాత చాలా పద్ధతిగా ఉంటాడు, silence, slow and steady.
హ్మ్.
First copy అతను చూసేశాక సినిమా స్టార్ట్ చేస్తాడు.
సార్.
అతనిలో నేను అబ్జర్వ్ చేసినది ఈవెన్ ఎపిసోడ్ కూడా
హ్మ్. ముందే చూసేస్తాడు సినిమా.
ముందే అతను చూసేస్తాడు.
హ్మ్.
Very talented, very talented.
Sir.
అవును.
మీరెందుకు సార్ అసలు సినిమాలు చూడరంట?
ఏమో ఎ- మొన్న వచ్చి చూశాను ఇక్కడ.
హ్మ్.
మొన్న చూశాను ఈ మధ్య రెండు రెండు సినిమాలు చూశాను.
అలాగా సార్? నాకు తెలిసి మీవే చాలా సినిమాలు కూడా మీరు చూసి ఉండలేదు అని చెప్పి నాకు తెలిసింది.
ఆ! ఆ! లేదు, చూ చూడలేదు. నేను డబ్బింగ్‌లో చూసాను కదా, సరిపోతుంది అనుకుంటానా?
హ్మ్.
ఇ ఎందుకో నాకు అస్సలు ఈ ఫీల్డ్‌లో ఉండి సినిమాలు తక్కువ చూసినలో నేను ఒకడని త- దీని మీద ఒక పెద్ద గొడవ కూడా జరిగింది ఒక మూమెంట్‌లో. ఎవరు? ప్రకాష్ రాజు, రవితేజ సముద్రం షూటింగ్‌లోనే.
హ్మ్. హ్మ్.
ఈడు అసలు సినిమాలు చూడడు.
హ్మ్.
ఎందుకో చూడను.